హాయ్ హలో, మీకోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. అది చెప్పబోయే ముందు ఏంటి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమంటాను అనుకుంటున్నారా? కాదండి. పక్షులని కాపాడదాం. పక్షులు మనకు ఎంతో సహాయం చేస్తాయి. పక్షులు పర్యావరణానికే కాదండి, మనకు కూడా చాలా ముఖ్యం. అది తెలియచేసే కథే ఇది, వినండి. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు రైతులు ఉండేవారు. వారిద్దరూ చాలా మంచి స్నేహితులు. ఇద్దరూ కూడా వ్యవసాయదారులే కావడం వల్ల కలిసినప్పుడల్లా వాళ్ళ కష్టసుఖాలను పంచుకునేవాళ్ళు. ఒకరోజు మాటల సందర్భంలో, నా పొలంలోకి పక్షులు బెడద ఎక్కువైందిరా రామయ్య, సగం ధాన్యాన్ని అవే తినేస్తున్నాయిరా అని అన్నాడు సోమయ్య. పిట్టలను కొట్టే రంగడిని రప్పించాను. రంగడి ఉండేలు దెబ్బ తగిలితే అవి నా పొలం దరిదాపుల్లోకి కూడా రావు అన్నాడు సోమయ్య. ఆ మాటలు విన్న రామయ్య, పక్షులను చంపడం శుద్ధ దండగరా అని అన్నాడు. అలాంటి పని చెయ్యకు అని హితబోధ చేశాడు రామయ్య. అయినా అతడి మాటలను సోమయ్య వినిపించుకోలేదు. రంగడు కొన్ని రోజుల పాటు వచ్చి తన ఉండేలుతో పిట్టలను కొట్టాడు. దాంతో తన పంటకు పక్షుల బెడద వదిలిందని ఎంతో సంతోషించాడు సోమయ్య. ఆ ఏడాది సోమయ్య ధాన్యం దిగుబడి 2 బస్తాలు తగ్గింది. అంతేకాదు, పిట్టలను కొట్టించని రామయ్య ధాన్యం దిగుబడి ఎప్పటిలాగే ఉండడం సోమయ్యను మరింత ఆశ్చర్యపరిచింది. దాంతో అంతా అయోమయంగా తోచి ఎందుకిలా జరిగింది అని రామయ్యను అడిగాడు. పిట్టలు ధాన్యాన్ని మాత్రమే తింటున్నాయని నువ్వు పొరపడ్డావు. అవి పంటకు పట్టిన పురుగులను తింటూ వాటి బారి నుంచి నీ పంటను కాపాడుతున్నాయి. ఆ విషయం తెలియక నువ్వు వాటిని చంపించావు. దాంతో చీడపురుగులు ధాన్యాన్ని తినేశాయి అని వివరించాడు రామయ్య. మంచి చెప్పినా వినకుండా పిట్టలను చంపించి దిగుబడిని చేతులారా తగ్గించుకున్నానే అంటూ ఎంతో విచారించాడు సోమయ్య. చూశారు కదా, పక్షులు పొలానికి ఎంత సహాయం చేశాయో. అది తెలియని సోమయ్య ఎంత నష్టపోయాడో. సో పక్షులని కాపాడదాం. ఓకే, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మళ్ళీ మీ ముందుకి మంచి కథతో వచ్చేస్తాను.